సరే మేము కూడా చెప్తున్నాం ఎంఆర్ఓ గారు మొన్నటి దాకా ఉదరావతి ఎమ్మెల్యే ఇటీల్ రాజేందర్ ఉంటే ఎంఎల్సి గవర్నమెంట్ ఉంది కదా అని ఎమ్మెల్సీ కౌశి రెడ్డి ద్వారా మంచిపించారు మీరు అవును సరే అవును ఇప్పుడు మేము మా ఊరికి ప్రోటోకా లేదు ఎంఎల్సి కాదు మా కంటెస్టెడ్ క్యాండిడేట్ ప్రణవ్ సార్ ఎంఎల్ఏ క్యూ మా పార్టీ వాడు కాదు మా అధికార పార్టీ కాదు సార్ మీకే స్వేచ్ఛ ఇస్తున్నాం మీరే అధికారులు వంచండి ఆయన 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 చెయ్యికొక్కటి వేనా పోవద్దని చెప్తున్నాను ఎంఆర్ఓ గారు మీరు ఒక చెక్ కూడా ఆయన చేయకోవద్దు మీరే స్వయంగా అవసరమైతే స్థానిక సర్పంచ్ లో ఆలోచన తీసుకొని పోయి లోకల్ ఇచ్చేసుకోండి సరే సార్ సరే సార్